బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటూ ఉన్నారు, ఏ పిల్లలైతే ప్రజెంట్ సమయంలో ఈ సమయానికి విలువను ఇవ్వరో వారు వారి యొక్క పరిస్థితుల్ని ఎదుర్కోవటం ఎలాగా అనేది తెలుసుకోలేరు. ఎవరైతే సమయం యొక్క మహత్యాన్ని తెలుసుకుంటారో వాళ్ళు ప్రజెంట్లోనూ ఏ పరిస్థితిలోనూ బీజరూపి స్థితిలో త్వరగా చేరుకొని డ్రామా యొక్క జ్ఞానం యొక్క రహస్యాన్ని తెలుసుకొని దానిలోకి ఇమిడిపోయి త్వరగా పరిస్థితుల నుండి తమ యొక్క ఒరిజినల్ స్వరూపంలోకి వెళ్ళిపోతారు. అనగా పూర్తిగా శాంత స్వరూపంగా అయిపోతారు. ఇక పాస్ట్ సంకల్పాలు జరిగిపోయినాయి అంటూ రావు. కేవలం కళ్యాణకారి సంకల్పాలతోటే భర్పూరుగా నిండి బాప్ సమానమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ సమయం కేవలం ఈ యొక్క స్థితి యొక్క మహత్యం ఇప్పుడు చాలా ఉంది. దీనితో పాటు తక్కువ సమయంలో తమ యొక్క అనాది స్వరూపంలో స్థిరంగా కండి. మిమ్మల్ని మీరు మాలా మాల్గా తయారు చేసుకోండి. అప్పుడే మాలలో బాపుకు సమీపంగా ఉండే పూసలాగా అవుతారు. చాలామంది పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు, ఏమీ కావటం లేదు, పరివర్తన కనిపించటం లేదు అని. కానీ పిల్లలు, మీరు లవ్ అండ్ లైట్, పరం ప్రకాశము, పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ను వ్యాపింపచేస్తే అద్భుతము చేయగలుగుతారు. ప్రకృతి కూడా ఇప్పుడు మీకు అంగీకరిస్తూ ఉంది. తమ పరివర్తన ఎలా చేసుకోవాలి అనేది ప్రకృతి కూడా యాక్సెప్టేషన్ చేస్తూ ఉంది. మీ యొక్క అసలు స్వరూపం లైట్ స్వరూపం. భలే సమయం అనుసారంగా ప్యూరు అవటానికి కొంచెం అలజడి వస్తుంది, అంతే కదా. ఏదైనా మార్పు రావటానికి ముందు వైబ్రేషన్స్ ముందు వెనుక అవుతూ ఉంటాయి, లోపల లోపల తయారవుతూ ఉంటాయి వైబ్రేషన్స్.
లాస్ట్కి పరివర్తన అవుతుంది. అనగా తమ యొక్క రచయిత ముందు కొద్దిగా ఆపోజిషన్ చేస్తూ ఉంటుంది. కానీ మీ యొక్క లవ్ఫుల్ వైబ్రేషన్స్ ఇంతవరకు కూడా వ్యాపించటం అనేది ప్రకృతి ద్వారానే జరగాలి. ప్రకృతి మారితే మీ శరీరం, మీరు వ్యక్తం నుండి అవ్యక్తం పరమతత్వంలోకి మారిపోతారు. ప్రకృతి కూడా మీకు మిత్రుడుగా అయిపోతూ ఉంటుంది. మీ ప్రేమతో పాటు ప్యూరిటీ యొక్క వైబ్రేషన్ను వ్యాపింప చేయండి. పిల్లలు, మిమ్మల్ని మీరు స్వయం బాపు యొక్క బేహద్ పరంపిత పరమాత్మని యొక్క ఒరిజినల్ రూపము, బేహద్ డ్రామా యొక్క రియాలిటీని అర్థం చేసుకోవటానికి ఎంత సమయం పట్టిందో చూడండి. కానీ ఎప్పుడైతే మీరు రచయితను తెలుసుకున్నారో పవర్ఫుల్ స్థితిని, బాప్ సమానమైన స్థితిని పొందటానికి పురుషార్థం చేస్తూ ఉన్నారు. లవ్ఫుల్ ప్యూర్ దృష్టితోటి చూసినట్లయితే మీ యొక్క వృత్తి కూడా వైబ్రేషన్స్ను వ్యాపింప చేయటానికి రెడీగా ఉంటుంది. మీ యొక్క రచన ప్రకృతి వెంటనే పరివర్తన అవ్వటంలో అటెన్షన్ కూడా ఇస్తూ ఉంది. మీ యొక్క వైబ్రేషన్స్ విశ్వంలోని అందరి పాపాలను ఖతం చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే అందరూ ఓడిపోయే ఉన్నారు. అందుకని కేవలం మీ యొక్క పవర్ఫుల్ సంకల్పమే అందరినీ పరివర్తన అగుటకు, అందరి అందరూ పరివర్తన అగుటకు సహయోగిగా అవుతూ ఉంటుంది. అందుకని పిల్లలు స్వయం పైన, మీ యొక్క కార్యక్రమం పైన, బాపు పైన పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం అనేది పెట్టుకోండి. అంతా కూడా జరిగేదే ఉంది, జరిగే తీరుతుంది. కాబట్టి ఇప్పుడు పురుషార్థము చెయ్యాలి అనేటువంటి దృఢ ప్రతిజ్ఞ తీసుకొని పరివర్తన కావాలని సంకల్పంలో ఉంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం మహాశాంతి.